ఈ ఒంటరి మహిళలు ఒకానొక టైంలో డిప్రెషన్కి లోనయ్యి చనిపోవాలి అనే నిర్ణయం తీసుకునే పరిస్థితికి వచ్చేస్తారు. అది మీకు తెలుసా? కోరి కోరి ఏ మహిళ కూడా ఒంటరిగా బ్రతకటానికి ఇష్టపడదు. పరిస్థితులు అలా అనుకూలించక, అంటే భర్తతో కొన్ని కారణాల వల్ల విభేదాలు వచ్చి డైవోర్స్ అయ్యి విడిపోయి ఉండొచ్చు. విధి సహకరించక అనుకోని కారణాల వల్ల భర్త చనిపోయినా కూడా మహిళ ఒంటరిగా మిగిలిపోతుంది. ఇకపోతే ఒంటరి మహిళలు అనేక సామాజిక, ఆర్థిక మరియు భావోద్వేగ సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ ఒంటరి మహిళలు ఆర్థిక స్థిరత్వం, సామాజిక మద్దతు, ఆరోగ్య సంరక్షణ, రిలేటివ్స్ సపోర్టు ఇలాంటి వాటిల్లో సమస్యలు ఎదుర్కొంటుంటారు. ఈ ఒంటరి మహిళలు పిల్లల చదువులకని, వైద్య ఖర్చులకు, అంతేకాదు ఇంటి అద్దెలని ఇలా ఎన్నో సమస్యలతో చాలా సతమతమైపోతూ ఉంటారు. భర్త మరణం ఒక స్త్రీ జీవితంలో తీరని లోటు. చాలా మంది ఒంటరితనంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఈ ఒంటరి మహిళలు పిల్లలతో ఒంటరిగా ఉండటం వల్ల ఎన్నో భద్రతా సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. వీరు ఎంతసేపు పిల్లల చదువులు, కుటుంబం ముందుకు నడిపే ఆలోచనలతో చాలా వరకు సతమతమైపోతూ ఉంటారు. ఇంకా ఆర్థికంగా వీళ్ళు నిలదొక్కుకోలేక, ఎవరికైనా చెప్పుకోవాలా, చెప్పుకోలేక, చెబితే చులకనగా చూస్తారన్న ఆలోచనలతో వీరి ఆరోగ్యం కూడా పాడు చేసుకుంటూ ఉంటారు. ఈ ఒంటరి మహిళలో కొంతమందికి ఆస్తి పంపకాలు ఇలా కొన్ని చట్టపరమైన సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. కొంతమంది ఈ ఆర్థికంగా నిలబడలేక పిల్లల్ని పెంచుకోవడం కోసం ఇక తప్పని పరిస్థితుల్లో చేయకూడని తప్పులు కూడా ఎన్నో చేస్తూ ఉంటారు. నిజం చెప్పాలంటే వీరు తప్పు చెయ్యాలి అన్న ఉద్దేశం అయితే వారికి ఉండదు. కానీ తప్పని పరిస్థితుల్లో కుటుంబాన్ని నిలబెట్టుకోవడం కోసం తప్పక తప్పులు చేస్తూ ఉంటారు. దాన్ని ఎవరూ కూడా చులకనగా తీసుకోకూడదు. వీలైతే ఏదైనా సహాయం చేయటానికి చూడాలి. ప్రస్తుత సమాజంలో భర్త చనిపోయిన స్త్రీనైతే చాలా చులకనగా చిన్న చూపు చూడటం బాగా జరుగుతుంది. ఈ ఒంటరి మహిళలు ఏమన్నా పెళ్లిళ్ళు, పండగలని ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా చాలా మనోవేదనకు గురవుతారు. వెళ్ళటానికి కూడా వెనకడుగు వేస్తూ ఉంటారు. ఇకపోతే ఈ ఒంటరి మహిళలకు అత్తగారింటి వైపు నుంచి భర్త ఉన్నప్పుడు ఇచ్చే విలువ తరువాత ఉండదు.
అప్పటిదాకా నువ్వు దేవతవి అని రెండు చేతులెత్తి దండం పెట్టేవాళ్ళు ఇక ఆ తర్వాత ఎప్పుడైతే భర్త అయితే పోయారో నువ్వు దెయ్యానివి అంటారు. అంటే అంతకు ముందు అంతా వాళ్ళు నటించారా? ఇకపోతే ఈ చుట్టాలలో కూడా ఎక్కడ వచ్చి వీళ్ళు ఏమి వాళ్ళ ఇబ్బందులు చెప్పుకుంటారో, మనం ఎక్కడ సహాయం చేయాల్సి వస్తుందోనని ముందుగానే దూరం పెట్టేస్తారు. ఇలాంటి సమయాల్లో ఈ అయిన వాళ్ళు కూడా వీళ్ళ మీద అధికారం చలాయించడానికి కూడా చూస్తారు. ఇంత ఆధునికంగా అంటే టెక్నాలజీ ఇంతలాగా పెరిగిన ఈ రోజుల్లో కూడా ఇంకా మూఢనమ్మకాలను పట్టుకొని వేలాడే వాళ్ళు ఉన్నారు. అంటే కొన్ని ఊర్లలో ఇప్పటికి కూడా అదిగదిగో పొద్దున్నే మనకి ఎదురొచ్చింది అని ఇలాంటి నిందలు వేసేవాళ్ళు కూడా ఇంకా ఉన్నారు. ఇలాంటి మూఢనమ్మకాలతో ఒంటరి మహిళలను ఇబ్బంది పెట్టేవాళ్ళు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. నేను ఇలా మాట్లాడకూడదు కానీ తెలియటం కోసం చెప్తున్నాను. ఒకవేళ ఇలాంటి పరిస్థితే మనకే గనక వస్తే రేపు మన పరిస్థితి ఏమిటి అని ఆలోచించొద్దా? ఈ ఒంటరి మహిళలు ఇలాంటి సమయాల్లోనే చాలా ధైర్యంగా, స్ట్రాంగ్గా, ఎటువంటి డిప్రెషన్స్కి లోనవకుండా వారికి వారే ధైర్యం చెప్పుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈ ఒంటరి మహిళలకు భూదేవంత ఓర్పు, సహనం భగవంతుడు ఇస్తాడని పెద్దలు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. ఇది 100% కరెక్ట్. ఆ సపోర్టుతోనే, ఆ దేవుడిచ్చిన ధైర్యంతోనే వీళ్ళు ఎంతకైనా అంటే పిల్లల కోసం, తన కుటుంబం కోసం ఎంత కష్టాన్నైనా భరిస్తుంది. ఆ కుటుంబాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ ఉంటది. ఇలాంటి డిప్రెషన్ సమయంలోనే వీళ్ళు చనిపోవడానికి కూడా వెనకాడరు. అంతేకాదండి, వీళ్ళు గత స్మృతులు, గతవన్నీ గుర్తు చేసుకొని వీళ్ళు ఒక్కొక్కసారి ఈ బాధలు పడలేక ఎలా ఏడుస్తారంటే ఒంటరిగా ఒక గదిలో కూర్చొని ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడ్చే రోజులు ఎన్నో. ప్రతి మనిషికి కష్టం, సుఖం రెండూ ఉంటాయి. కష్టం వెనకమాలే సుఖం ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇలాంటి సమయాల్లో మీ మీ ఇష్ట దైవాన్ని నమ్ముకొని, మీ శక్తిని నమ్ముకొని ధైర్యంగా ముందుకు అడుగులు వేస్తూ వెళ్తూ ఉంటే ముందున్నవన్నీ మంచి రోజులు మనవే అవుతాయి. ఎప్పుడూ ఒకేలాగా ఉండదు, ఇలాగే ఉండం. ప్రతి చెట్టు కూడా ఆకుల్ని రాలిపోయి తర్వాత చిగుర్లు వస్తాయి. మనం ఏమనుకుంటాం, అయ్యో ఆకులన్నీ రాలిపోతున్నాయి, మోడు బారిపోతుంది అనుకుంటాం. కానీ ఆ వెంటనే చిగుర్లు వస్తాయి. అలా ముందుకు అలాగా విపరీతంగా కాయలు పూలు మనకు అందించట్లేదా? అలాగే మనం కూడా ముందు ముందు వచ్చే సుఖాలను, ఆనందాలను ఊహించుకుంటూ జీవనం సాగించాలి. జీవితంలో ఒక్కొక్కసారి ఒంటరితనం అనేది చాలా కష్టంగా అనిపించవచ్చు.
కానీ ఆ ఒంటరితనమే నీకు జీవితం అంటే ఏంటో నేర్పిస్తుంది. కొన్నిసార్లు జీవితంలో ఒంటరిగా నడవటం అనేది చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ ఆ ఒంటరితనమే మనకు జీవితంలో ఎలా పోరాడాలో, ఎలా నిలబడాలో నేర్పిస్తుంటుంది. ఒంటరితనం ఓదార్పునివ్వకపోవచ్చు, కానీ ఏ రోజు ఓడిపోనివ్వదు. ఒంటరితనం బాధ కలిగించవచ్చు, కానీ అదే ఒంటరితనం మీకు ధైర్యాన్ని ఇస్తుంది. ఒంటరి మహిళలకు నా నుంచి నేనిచ్చే సలహా ఏంటంటే, ఉన్న పరిస్థితులను మీకు అనుకూలంగా మార్చుకుంటూ ధైర్యంగా ముందుకు అడుగు వేస్తే విజయం మీదే. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి.